హృదయపూర్వక శుభాకాంక్షలు. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఒకే ఒక్కడు మా ప్రియతమ నాయకుడు, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు మరియు వెంకటగిరి పట్టణ 5వ వార్డు ప్రజలకు కృతజ్ఞతాభివందనాలు. మీ మల్లారం బాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు, 5వ వార్డు, వెంకటగిరి మున్సిపాలిటీ, తిరుపతి జిల్లా.
Welcome to MMC News.
Tirupati జిల్లాలో ఉండే టీడీపీ ఎమ్మెల్యేలో మీరు సీనియర్ ఎమ్మెల్యే. మీకు ఖచ్చితంగా గతంలో కూడా సీనియర్ ఎమ్మెల్యేగా ఉండి మీకు మంత్రి పదవి రాలేదు. ఈసారి అయినా అధిష్టానం మీకు మంత్రి పదవి ఇస్తుంది?
మా అధిష్టానం, మా నాయకుడు ఏమి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని నేను కట్టుబడి ఉంటాను, అంతేగాని నాకు వేరే లేదు.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.